వాకాడు మండలం కల్లూరు కొత్తపాలెం గ్రామ పంచాయతీలో TDP నాయకులు దువ్వూరు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో బాణాసంచా, ఒకవైపు పూలవర్షం, మరొక వైపు డీజే సౌండ్లతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి అదరకొట్టేశారు. Duvvuru Janardhan Reddy youth Gudur MLA doctor Pasam Sunil Kumar కు గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో TDP అధ్యక్షులు మధురెడ్డి, ప్రధాన కార్యదర్శి దోసకాయల కృష్ణమూర్తి, TDP నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, వాకాడు సొసైటీ అధ్యక్షుడు ఉచ్చూరు లక్ష్మీప్రసాద్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు బత్తిన ప్రమీల, దువ్వూరు అజిత్ రెడ్డి, కుంచం దయాకర్, TDP నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే సోదరులు ఎలక్షన్ ముందు నుంచి కూడా నాకు ఈ కల్లూరు పంచాయతీలో మా పార్టీ ఆ రోజు పార్టీలోకి పంపించి యూత్నంతా వెనకాలండి నా ఎలక్షన్ నిలిపినటువంటి మా జనార్దనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే జనార్దన లేనప్పుడు ఎవరు పార్టీకి దిక్కులేనప్పుడు ఉన్నటువంటి మా వెంకటేష్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు వాకాడు మండల సొసైటీ అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అన్న ద్వారకన్న గారికి, మా కృష్ణమూర్తికి, అలాగే గంగాధర్ రెడ్డి గారికి, అలాగే ప్రసాద్ రెడ్డి గారు చెప్పాను, ఇక్కడ ఉన్నటువంటి యూత్కి, దయాకర్కి, రమణయ్యకి, అందరికీ, శ్రీనివాసరెడ్డి గారికి, అందరికి కూడా, ప్రమీలమ్మకి, సునీతమ్మ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా కవిత, మా కవిత కూడా, చాలా సురేష్ అన్న కూడా, మా చిరంజీవి అమ్మ గారికి కూడా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు చెప్పలేదు, బాధపడద్దు, అందరికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అశోక్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. వాకాడు మండలంలో మామూలుగా తెలుగుదేశం పార్టీ గతంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు, అలాగే మా విజయశేఖర్ రెడ్డి గారు నాన్నగారు ఇక్కడ ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పట్లో ఇక్కడ మెజార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీకి. దాని తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఈ వాకాడులో లేదు. అయితే పోయిన ఎలక్షన్స్లో మా నాయకుల సహాయ సహకారాలతో కేవలం 500 ఓట్ల మైనస్తోనే ఇక్కడ ఈ వాకాడు మండలంలో ఓట్లు వచ్చాయి. అంటే 500 మైనస్ తెలుగుదేశానికి అంటే ఎంత, 7-8 వేలు మెజార్టీని మా నాయకులు అందరూ కూడా కష్టపడి చేసినందువల్లే 500తో వచ్చిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఈసారి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ఖచ్చితంగా వాకాడు మండలంలో 80-90% మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నికవుతారని చెప్పి నాకు ధైర్యం ఉంది. దానికి కారణం ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మా జనార్దన్ అన్న చాలా మంచివాడు, వ్యక్తిగతంగా నాకు ఇంతకు ముందు పరిచయం లేదు, కానీ నిజంగా స్నేహానికి ప్రాణం ఇచ్చే ఆయన నా నాయకత్వంలో పనిచేయబోలా నా స్నేహితుడిగా ఇక్కడ పనిచేస్తే చాలని చెప్పి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే మీ యొక్క సొసైటీ అధ్యక్షుడిగా ఒక మంచి మనిషి, నిగర్వి, నిజాయితీపరుడు మా ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత అందరూ కూడా చాలా మంచి వ్యక్తికి ఇచ్చారు మీరు సొసైటీ అధ్యక్షుడు అని చెప్పి కూడా అందరూ ఆ ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. ఎందువల్లంటే నేను ఇచ్చిన కూడా పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే ఇచ్చానని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా పెద్దలు వచ్చారు, నన్ను నమ్ముకొని మా జనార్దన్ అన్న, మా ద్వారకన్న అందరికి కూడా ఖచ్చితంగా గుర్తింపు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ఖచ్చితంగా పాత వాళ్ళని మాత్రం ప్రాణం పైన మర్చే పరిస్థితి లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాత వాళ్ళని మాత్రం ప్రాణం పైన మర్చిపోయే పరిస్థితి లేదు, అందరికి కూడా తగిన న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ యొక్క గ్రామంలో మా జనార్దన్ అన్న పాకం గౌతమ్ అనే అబ్బాయికి ఆరోగ్యం సరిలేకపోతే 7 లక్షలు chandrababu naidu గారి దగ్గర నుంచి ఈ పంచాయతీ కదా, ఈ పంచాయతీలో తీసుకొచ్చి జనార్దన్ గారు.